నమస్తే అండి, మనం ఇప్పుడు సైనిక్పురిలో ఉన్న విశ్వ శ్రీమన్ హాస్పిటల్లో ఉన్నాము. ఇప్పుడు మనతో ఉన్నారు gastro enterologist doctor Shri Guduru Raghavendra Srinivasarao గారండి. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఓకే అండి, ఇప్పుడు jaundice కి సంబంధించిన విషయాల్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, అసలు jaundice అంటే ఏంటి?
jaundice అంటే మనం కామన్లీ తెలుగులో చెప్పాలంటే కామెర్లు అంటారు, పచ్చ కామెర్లు అంటారు, లేకపోతే పసిరికలు అంటారు, లేకపోతే పెసకర్లు అంటారు. ఈ కామెర్లు jaundice అంటే ఇది ఒక రోగం కాదు, ఇది ఒక లక్షణం అనమాట. లక్షణానికి రోగానికి మనం డిఫరెన్స్ తెలుసుకోవాలి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ జ్వరం ఉందనుకోండి, జ్వరం ఒక లక్షణం. మలేరియాలో, టైఫాయిడ్లో దేంటోనా రావచ్చు. కానీ ఆ మలేరియా కానీ టైఫాయిడ్ కానీ జ్వరం అది ఒక వ్యాధి. అట్లాగే కామెర్లు చాలా కారణాల వల్ల వస్తాయి. లివర్ ప్రాబ్లం కానీ, లేకపోతే బ్లడ్లో ప్రాబ్లం కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్ కానీ, దేనివల్ల కూడా కళ్ళు పచ్చగా అయితే దాన్ని మనం కామెర్లు అంటాం. సో కామెర్లు ఒక లక్షణం, వ్యాధి కాదు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు కళ్ళ ద్వారానే మనము తెలుసుకోగలుగుతామా లేకపోతే లివర్ టెస్ట్ ద్వారా కూడా తెలుసుకుంటామంటారు కదా, అంటే ఎన్ని డేస్కి ఒకసారి లివర్ టెస్ట్ చేయాలి?
మామూలుగా కామెర్లు వచ్చిన వ్యక్తి ఆయన కానీ లేకపోతే ఆయన తోట ఉన్నవాళ్ళు కానీ ఏమి గమనిస్తారంటే కళ్ళు పచ్చగా పసుపు కలర్లో మారుతాయి. అదే మనిషి యూరిన్ కూడా అంటే మనం మూత్రం కూడా పసుపు కలర్లో కానీ డీప్ ఎల్లో కలర్ కానీ మారుతుంది. అది గమనించిన తర్వాత వాళ్ళకి అనుమానం వచ్చి ఈ కామెర్లు ఉండొచ్చేమో అని చెప్పి వాళ్ళు పరీక్ష చేస్తారనమాట. అది ఏం పరీక్ష చేస్తారు? లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటారు, అంటే బిలిరుబిన్ టెస్ట్ చేస్తారు. ఈ బిలిరుబిన్ టెస్ట్ నార్మల్లీ అందరికీ 1.2 కన్నా తక్కువ ఉండాలి. దీనికన్నా 2 కన్నా పెరిగిందంటే దాన్ని మనం కామెర్లో jaundice అంటాం. సో ఒకటి మనం లక్షణాల వల్ల, అంటే మనం మన రోగిని వ్యక్తిని చూసి, కంట్లో చూసి, కలర్ చూసి, లేకపోతే మూత్రం కలర్ చూసుకొని, ఇంకోటి పరీక్ష ద్వారా, అది LFT test ద్వారా మనకి కామెర్లు ఉన్నాయని నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మామూలుగా jaundice వచ్చినాయంటే ఒకప్పుడు అంటే ఒక పాతకాలంలో ఇప్పుడు చెయ్యి కాల్చుకోవడం కానీ పసరి మందులు తాగడం కానీ ఇలా చేశారు కదా, ఇప్పుడు ఎలా నిర్ధారిస్తున్నారు?
యాక్చువల్లీ jaundice కి చాలా అపోహలు ఉన్నాయండి. jaundice అంటే ఏదో పెద్ద ప్రమాదకరమైన జబ్బని, అది వస్తే ఇంకేమైనా అయిపోతుందని అటువంటి భయాలని ఉండేవి. అప్పుడు ఏంటంటే అది మనము సైంటిఫిక్గా దాని గురించి తెలియక అన్నిటికీ ఒకటే మందులాగా చేయి కాల్చడం, మీరు అన్నట్టుగా చేయి కాల్చుకోవడం కానీ, లేకపోతే బాగా పథ్యం చేయటం కానీ, అసలు కొంతమంది కారం అన్నం కారం కలుపుకొని పెట్టడము, లేకపోతే అసలు ఒట్టి మజ్జిగ అన్నం పెట్టడము, మనిషికి ఆహారం సరిగ్గా పెట్టకుండా పథ్యం చేసేవాళ్ళు చేస్తుంటారనమాట. అదేవిధంగా ఒక్కోసారి పసరు మందు అటువంటివన్నీ కూడా తెలియకుండా, మనకేం తెలియకుండా పోసేసరికి దానివల్ల ఒక్కోసారి కొన్ని ప్రమాదాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా మనిషికి ఒకసారి కామెర్లు వచ్చినాయి అని మనకు తెలుసుకుంటే దాన్ని కొన్ని పరీక్షలు చేసి అసలు ఎందువల్ల వచ్చింది, లివర్ వల్ల వచ్చిందా, లేకపోతే బ్లడ్లో ఫాల్ట్ వల్ల వచ్చిందా, ఇంకేమైనా ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా. ఒక్కొక్కసారి పిత్తాశయంలో రాళ్ళు ఉంటే కూడా కామెర్లు వస్తాయి. ఆ రాయి వచ్చి పిత్త నాడిలో కనుక అడ్డం వస్తే దానివల్ల కామెర్లు వస్తాయి. అట్లాగే ఒకసారి గాల్ బ్లాడర్ కానీ లేకపోతే లివర్లో కానీ ఈ క్యాన్సర్లు వచ్చినా కూడా కామెర్లు వస్తాయి. సో ఇట్లా చాలా కారణాలు ఉన్నాయి కామెర్లు రావడానికి. అసలు ఏమిటి కారణం, దేనివల్ల ఈ కామెర్లు వచ్చిందని తెలుసుకొని దాని తర్వాత నిర్ధారణ చేసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంతేగాని ప్రతిదానికి మనం ఈ కాల్చుకోవటం కానీ ఇటువంటి వేరే విధాలుగా ట్రీట్ చేయటం కరెక్ట్ కాదు. దానివల్ల ఏమవుతుందంటే మనం మొదటి దశలో తెలుసుకోవాల్సిన రోగం డిలే అయిపోయి, అంటే ఎక్కువ లేట్ అయిపోయి అది ముదిరిన తర్వాత తెలుస్తుంది. అప్పుడు మనం చేయాల్సింది కూడా ఏముండదు. సో ఇది చాలా ముఖ్యం. అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒకసారి కామెర్లు వచ్చినాయంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసుకొని ఎందువల్ల వచ్చింది కామెర్లు అడిగి ఈ కారణం వల్ల వచ్చిందంటే ఆ దాన్ని మనం ట్రీట్ చేసుకోవాలి. అది పద్ధతి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice వచ్చిందని ఫస్ట్ స్టేజ్ ఎలా గుర్తిస్తారు మీరు?
అదే నేను చెప్పాను కదా ఇప్పుడు ఇందాక, ఎవరైనా వాళ్ళు సొంతంగా కళ్ళు పసుపు అవ్వటం గమనించినా, లేకపోతే యూరిన్ ఒంటేలు పసుపుగా రావటం గమనించినా, ఇంకో లక్షణం ఏంటంటే ఒకసారి కామెర్లు వచ్చినప్పుడు దురద వస్తాయి. నేను ఇప్పుడే చెప్పాను మీకు, రాళ్ల వల్ల స్టోన్స్, గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల కామెర్లు వస్తాయని, లేకపోతే లివర్లో ఏమన్నా గడ్డలు వల్ల ఈ పసరు మనకి కార్జ్యం నుంచి కిందకి పసరు నాళిలో పేగులోకి వెళ్తుంది. సో ఈ వెళ్ళే దారిలో ఈ ప్యాసేజ్లో కనుక ఏమైనా అడ్డం వచ్చినట్టయితే అది పసరు ఆగిపోయి అది బ్యాక్ ఫ్లో అయ్యి అది బ్లడ్లో jaundice శాతం పెరుగుతుంది అనమాట. ఇటువంటి కామెర్లు కనుక ఉన్నట్టయితే దురద ఉంటుంది, ఇచ్చింగ్ సెన్సేషన్ అనమాట. సో ఒక వ్యక్తికి కళ్ళు పచ్చ కావచ్చు, యూరిన్ పసుపుగా రావచ్చు, లేదంటే శరీరంలో బాగా దురద వస్తుంది అనమాట. ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే వాళ్ళు మనం అంటే ఆ దాన్ని చూసి మనం చెప్పుకోవచ్చు అనమాట, వాడి కామెర్లు వచ్చినాయి అని తెలుసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చెప్పండి.
jaundice ఒకసారి వచ్చిన తర్వాత నేను ఇప్పుడే చెప్పాను కారణం. సపోజ్ ఇప్పుడు సాధారణంగా అందరికీ వచ్చే jaundice ఏంటంటే వాటర్ కంటామినేషన్ వల్ల. ఇప్పుడు ఎక్కడో బయట కంటామినేటెడ్ వాటర్ అంటే అపరిశుద్ధమైన నీరు తాగినందువల్ల jaundice వస్తుంది. ఈ jaundice ని హెపటైటిస్ ఏ వైరస్ కానీ ఈ వైరస్ కానీ అంటారు. అంటే కొన్ని వైరస్లు ఉన్నాయి మనకి లివర్ ఇన్ఫెక్ట్ చేసేది. A virus, B virus, C virus, D virus, E virus అని ఉంటాయి. ఈ వైరస్లలో ఏ అండ్ ఈ వైరస్ నీటి ద్వారా సంక్రమిస్తాయి అన్నమాట. అపరిశుభ్రమైన నీళ్లు తాగినందువల్ల ఏఈ వస్తుంది. సో ఇటువంటి వచ్చే కామెర్లు ఏంటంటే మనం మామూలుగా ఒక వైరస్ ఇల్నెస్ లాగా మనకు కోల్డ్ కానీ ఇది కానీ వైరస్ ఇన్ఫెక్ట్ ఏదో వస్తుంటే మనకు కామన్గా దగ్గు జలుబు కూడా వస్తాయి. అట్లనే రివర్కి ఈ వైరస్ ఇన్ఫెక్ట్ చేసినప్పుడు కళ్ళకి పచ్చయి కామెర్లు వస్తాయి.
సాధారణంగా ఈ jaundice పెద్ద హానికారకం కాదు, వస్తుంది. కొన్ని రోజులు కొంచెం రోగికి ఆకలి లేకపోవడము, కొంచెం వామిటింగ్స్ అవ్వడము, తర్వాత కళ్ళు పచ్చగా అవడం, దాని మటుకు అదే సాధారణంగా 90% కన్నా ఎక్కువ జనాల్లో ఈ jaundice వచ్చిన తర్వాత, ఇటువంటి కామెర్లు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతుందన్నమాట. ఇవి అపరిశుభ్రమైన నీటి వల్ల కానీ ఆహార పదార్థాల వల్ల వ్యాపిస్తుంది కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, తినేటప్పుడు అన్నీ మనం జనరల్గా ఏదైతే రూల్స్ పాటిస్తామో, శుభ్రమైన ఆహారము, తర్వాత శుభ్రమైన నీరు, ఇవి తీసుకుంటే మనం ఈ కామెర్లు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అట్లాగే నేను ఇప్పుడు చెప్పాను, హెపటైటిస్ ఏ వైరస్ ఏదైతే ఉందో దానికి వ్యాక్సిన్స్ ఉన్నాయి, టీకాలు ఉన్నాయన్నమాట. సో పిల్లలకి ఆ టీకా ఇప్పించినందువల్ల మనం అది రాకుండా నిరాకరించుకోవచ్చు. అట్లాగే హెపటైటిస్ బి వైరస్ అని ఉంది, ఇది చాలా డేంజర్. అది ఇప్పుడు ఏఈ ఎట్లయితే సింపుల్ అంటే చాలా తక్కువ లక్షణాలతో పోతాయో, బి వైరస్ ఏంటంటే శరీరంలో ఉండిపోతుంది. అది ఉండిపోయి క్రానిక్ అంటే దీర్ఘకాలికంగా లివర్లో ఉండిపోయి లివర్ని పాడు చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ దానికి ఒక్క మంచి విషయం ఏంటంటే బి వైరస్కి వ్యాక్సిన్ ఉంది. మీ అందరికీ తెలిసి ఉంటుంది, హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇస్తుంటారు అందరికీ. ఇప్పుడైతే పుట్టిన పిల్లలందరికీ కూడా కంపల్సరీ ఇస్తారు, 3 డోసులు ఇస్తారు. అది ఇచ్చినందువల్ల మన భవిష్యత్తులో వైరస్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. సో మనం బి వ్యాక్సినేషన్ తీసుకున్నందువల్ల ఒక కారణం ఏదైతే ఉందో కామర్లు వచ్చేందుకు అది మనం అరికట్టవచ్చు. అది ఈ విధంగా మనం చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice వచ్చిన వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఏంటి, తినకూడని ఆహార పదార్థాలు ఏంటి?
సాధారణంగా చాలా నేను ఇందాకే చెప్పాను, చాలా అపోహలు ఉన్నాయి. jaundice వస్తే ఇది తినకూడదు, అది తినకూడదు, ఇది చేయకూడదు, ఆయిల్ తినకూడదు అంటారు. కానీ అట్లా స్ట్రిక్ట్గా ఏమీ లేదమ్మా. మనం ఒకసారి jaundice వచ్చాక మొట్టమొదట నేను ఇప్పుడు చెప్పాను, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది వైరల్ హెపటైటిస్ అంటారు. ABCEN ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి మొట్టమొదట స్టార్ట్ అయినప్పుడు మనిషికి ఆటోమేటిక్గా ఆకలి తగ్గిపోతుంది. మొదట ఏమవుతుందంటే jaundice వచ్చినప్పుడు ఆకలి లేకపోవడము, వికారము, వాంతి, తర్వాత కొంచెం జ్వరము, ఇవన్నీ వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు కావాలన్నా తినలేరు. కానీ ఒకసారి ఈ స్టేజ్ దాటిపోయిన తర్వాత, కామర్లు మొదలైన తర్వాత, కళ్ళు పచ్చగా అవడం మొదలైన తర్వాత అప్పుడు వాళ్ళకి ఆకలిస్తుంది, తినాలనిపిస్తుంది. అటువంటి కండిషన్లో ఎటువంటి పథ్యం చేయాల్సిన అవసరం లేదు. మెయిన్లీ ఏంటంటే బాగా హెవీ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీట్ కానీ లేకపోతే ఎక్కువ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కానీ కొంచెం తగ్గిస్తే బెటర్. అంతేగాని ఆహారం మామూలుగా అన్నం, పప్పు, కూర అన్ని రకాల పదార్థాలు, ఈవెన్ ఆయిల్ కూడా సమపరిమాణంలో తీసుకుంటే ఎటువంటి ప్రమాదం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ కామర్లు రికవర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ప్రోటీన్స్ ఎక్కువ తినాలి. ప్రోటీన్స్ అంటే ఈ పప్పు పదార్థాలు అనండి, కోడిగుడ్డు వైట్ అనండి, లేకపోతే ఒక్కోసారి చికెన్ అనండి, ఇవి తింటే లివర్ తొందరగా రీజనరేట్ అవుతుంది అనమాట. బేసికలీ కామర్లు ఏమవుతుంది jaundice లో, హెపటైటిస్లో లివర్కి ఇన్ఫెక్షన్ వస్తుంది. వచ్చినప్పుడు లివర్ మొత్తం ఆ లివర్ కణాలన్నీ బాగా దెబ్బతింటాయి. అయితే లివర్కి ఒక మంచి గుణం ఏంటంటే ఎంత మనం దాన్ని డ్యామేజ్ చేసినా ఆటోమేటిక్గా రీజనరేట్ అవుతుంది. దాన్ని బట్టి అది కోలుకొని మళ్ళీ నార్మల్ లివర్గా తయారవుతుంది. సో ఈ స్థితికి రావాలంటే లివర్కి కావాల్సింది ఏంటంటే మంచి ఆహారం. ఆహారంలో మెయిన్లీ ప్రోటీన్స్. ప్రోటీన్స్ అంటే పోషక పదార్థాలు. ఇవి మన పప్పు పదార్థాలు కానీ, ఎగ్ వైట్ కానీ, ఇవన్నీ ఫిష్ కానీ, వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇవి తింటే తొందరగా jaundice నయమే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే ఇటువంటి జాగ్రత్తలు మనం తీసుకున్నట్టయితే లేట్గా రికవర్ అయ్యేవి తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే డాక్టర్ గారు, అలాగే ఇంకొకటి, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల్లో వచ్చే jaundice అలాగే పెద్దల్లో వచ్చే jaundice ఒకే రకమైనవా?
కాదండి, యాక్చువల్లీ అప్పుడే పుట్టిన పిల్లల్లో వచ్చిన jaundice ఏంటంటే మనకి యాక్చువల్లీ దీనికి ముందు నేను ఒక విషయం చెప్తాను. jaundice అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే, మన బిలిరుబిన్ ఎందుకు పెరుగుతుందంటే, మన ఎర్ర రక్త కణాలు ఏవైతే ఉంటాయో దాని లైఫ్ 120 రోజులు. 120 రోజులు అయిపోయిన తర్వాత ఎర్ర రక్త కణాలు బ్రేక్ డౌన్ అయిపోతాయి, అంటే చనిపోతాయి. దాంట్లో నుంచి వచ్చే పదార్థ కెమికలే బిలిరుబిన్. సో చిన్న ఈ బిలిరుబిన్ ఏదైతే ఉంటుందో ఎర్ర రక్త కణాలు, ఇప్పుడు మన శరీరంలో చాలా ఉంటాయి ఎర్ర రక్త కణాలు, బ్లడ్లో తెలుసా, బ్లడ్ ఉండేది ఎర్ర రక్త కణాలు. ఈ ఎర్ర రక్త కణాలు 120 రోజులు అయిపోయినా బ్రేక్ అవుతాయి, దాంట్లో నుంచి బిలిరుబిన్ వస్తుంటుంది. ఆ బిలిరుబిన్ ఏంటంటే లివర్లోకి పోయి మార్పు చెంది యూరిన్లో మోషన్స్లో వెళ్ళిపోతుంటుంది. పుట్టిన పిల్లల్లో ప్రీమేచ్యూర్ బేబీలో కొంతమందికి ఏంటంటే ఈ ఎర్ర రక్త కణాల నుంచి వచ్చిన బిలిరుబిన్ ఏదైతే ఉందో దాన్ని మార్పు చెందే ప్రక్రియ కొంచెం నెమ్మదిగా ఉంటుంది, స్లో ఉంటుంది. అందువల్ల ఈ బ్లడ్లో jaundice పెరిగిపోతుంటుంది. అది తాత్కాలికంగా ఉంటుంది. దానికి అందుకని ఈ ఫోటోథెరపీ అని ఇది పెడుతుంటారు, ఇంక్యుబేటర్లో పెట్టి కొన్ని రోజులు పెడితే అదే అది కేవలం ఆ స్టేజ్లో వచ్చే jaundice మాత్రమే కానీ అది సాధారణంగా దీర్ఘకాలికంగా ఉండేది కాదు, కొన్ని రోజులు వచ్చి తగ్గిపోతుంది.
అవును.
కానీ పెద్దవాళ్ళలో వచ్చే jaundice అది కాదు, అది వేరే. నేను ఇప్పుడు చెప్పాను కదా, పెద్దవాళ్ళలో కూడా రక్తం ఫాల్ట్ వల్ల వచ్చే jaundice ఉంది, కానీ అది ఇది సాధారణంగా ఒకటి కాదు, అది వేరే ఇది వేరే.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice లో ఎన్ని రకాలు ఉంటాయని?
మంచి ప్రశ్న అడిగారమ్మా. jaundice యాక్చువల్లీ నేను మీకు చెప్పాను కదా ఒక లక్షణం అని చెప్పి. jaundice రావడానికి మనం మూడు రకాలుగా దాన్ని విభజించవచ్చు. ఒకటేమో లివర్కి సంబంధించిన jaundice, అంటే లివర్లో ఇన్ఫెక్షన్ వచ్చినా, లేకపోతే లివర్ కొన్ని డ్రగ్స్ ఉంటాయి, ఈ టీబీ మెడిసిన్స్ ఒక్కొక్కసారి వాడినందువల్ల వచ్చింది. ఇంకొక ముఖ్యమైన కారణం లివర్ వల్ల, లివర్కు సంబంధించిన jaundice ఏంటంటే ఆల్కహాల్. ఎక్సెస్ ఆల్కహాల్ కన్జంప్షన్ చేస్తే లివర్ కణాలు దెబ్బతిని దాని తర్వాత jaundice వస్తాయి. సో ఆల్కహాలు, డ్రగ్స్, తర్వాత ఇన్ఫెక్షన్స్, ఈ మూడు కూడా లివర్ని డ్యామేజ్ చేసి దానివల్ల వచ్చే jaundice ని లివర్కి సంబంధించిన jaundice అని చెప్తారు. ఇది ఒకటి. రెండోది, రక్తంలో ఏమైనా ఫాల్ట్ ఉంటే వస్తుంది jaundice. రక్తంలో అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను, ఎర్ర రక్త కణాలు తొందరగా 120 రోజుల తర్వాత అయితే బ్రేక్ డౌన్ అవుతాయో, కొన్ని కారణాల వల్ల ఎర్ర రక్త కణాలు తొందర తొందరగా చిట్టిపోతుంటాయి. చాలా కారణాలు ఉంటాయి. అది రక్త కణాల ఫాల్ట్ కావచ్చు, ఇమ్యూన్ సిస్టంలో ఫాల్ట్ కావచ్చు. అప్పుడు ఏమవుతుందంటే శరీరంలో తొందర తొందరగా ఎర్ర రక్త కణాల నుంచి ఈ jaundice వచ్చేస్తుంది. ఆ బిలిరుబిన్ని మన లివర్ హ్యాండిల్ చేసిన కెపాసిటీ ఉండదు. అప్పుడు వచ్చే jaundice ని బ్లడ్ అంటే రక్తానికి సంబంధించిన jaundice అని అంటారు. ఒకసారి దాన్ని తెల్ల కామెర్లు అని కూడా అంటుంటారు, కానీ అది మన చెప్పడం సైంటిఫిక్ చెప్పలేము. సో రక్తంలో ఉన్న ఫాల్ట్ వల్ల వచ్చే jaundice ఒకటి, లివర్కి సంబంధించిన jaundice. మూడోది ఏంటంటే మనకి లివర్లో అంతా బాగానే ఉంది, పసరు బయటికి వచ్చేస్తుంటుంది. ఆ పసరు బయటికి వచ్చేటప్పుడు పసరు నాళిలో అడ్డం వచ్చి పసరుని అడ్డం వచ్చి ఇందాక చెప్పాను స్టోన్ వల్ల, స్టోన్ కానీ గడ్డ కానీ ప్యాంక్రియాస్లో ఫాల్ట్ కానీ ఏ కారణం వల్ల అయినా కూడా పసరు మన కాలేయం నుంచి బయటికి వచ్చేటప్పుడు ఆ ప్యాసేజ్ ఏదైతే ఉందో, దారి ఉందో అక్కడ కనుక అడ్డం వచ్చినట్టయితే ఆ పసరంతా వెనక్కి వెళ్ళి లివర్కి వెళ్ళి అది బ్లడ్లోకి వచ్చింది. దాన్ని అబ్స్ట్రక్టివ్ jaundice అంటారు. అంటే అడ్డం వల్ల, పసరు సరఫరాలో అడ్డం వచ్చినందువల్ల వచ్చే jaundice ని అబ్స్ట్రక్టివ్ jaundice. సో మూడు రకాలు ఉంటాయి. ఒకటి లివర్ ప్రాబ్లం వల్ల, ఇంకోటి రక్తంలో ఫాల్ట్ వచ్చినందువల్ల, మూడోదేమో బ్లాక్ వల్ల, బ్లాక్ అయినందువల్ల. సో ఈ ఈ ఈ విధంగా మూడు రకాల jaundice ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, అంటే ఎలాంటి టెస్టుల ద్వారా వీటిని గుర్తిస్తారు మీరు?
ఎగ్జాక్ట్లీ. సో నేను మొదటే చెప్పాను, అన్నిటికన్నా first and primary basic test ఏంటంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటారు, LFT చేస్తాము. ఈ లివర్ ఫంక్షన్ టెస్ట్లో ఎంత jaundice ఉంది, ఆ బిలిరుబిన్ ఎంత ఉంది, లివర్లో ఏమైనా ఎఫెక్ట్ అయిందా, డ్యామేజ్ అయిందా లేదా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అని తెలుస్తుంది. దాని తర్వాత మనం చేసేది కొన్ని రక్త పరీక్షల తర్వాత ఏంటంటే CBP, అంటే హిమోగ్లోబిన్ సరిగా ఉందా, అంటే రక్తం సరిగా ఉందా. ఇప్పుడు చెప్పాను రక్తం బ్రేక్ డౌన్ అయితే jaundice వస్తుంది, అటువంటిప్పుడు రక్తం తగ్గిపోతుంది అన్నమాట, హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. సో బ్లడ్ టెస్ట్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ముఖ్యమైన టెస్ట్ ఏంటంటే కడుపుకు ఒక స్కాన్ చేస్తారు, అల్ట్రాసౌండ్ స్కానింగ్. అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకి లివర్ తెలుస్తుంది, తర్వాత పిటాశయం తెలుస్తుంది, దాంట్లో రాళ్ళు ఉన్నాయో తెలుస్తుంది, అట్లనే పసరు నాళిలో ఏమైనా అడ్డం ఉందా అది తెలుస్తుంది. సో మూడో ముఖ్యమైన టెస్ట్ ఏంటంటే అల్ట్రాసౌండ్. సో ఈ మూడు టెస్టులలో మనకేంటంటే అర్థమైపోతుంది కొంత చాలా మటుకు ఎందువల్ల వచ్చిందని మనకు నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి?
ఇప్పుడు నేను చెప్పాను కదా మూడు రకాలు అని చెప్పాను. సో ప్రతి ఈ మూడు రకాలకి వేరే వేరే ట్రీట్మెంట్ ఉంటాయమ్మా. లివర్కి సంబంధించిన వచ్చే jaundice లో మీకు ముఖ్యమైన కారణాలు ఒకటి చెప్పాను, వైరస్ ఇన్ఫెక్షన్ ఒకటి, మెడిసిన్స్ డ్రగ్స్ ఒకటి, మూడోది ఆల్కహాల్ ఒకటి. ఇప్పుడు నాలుగోది ముఖ్యంగా ఫ్యాట్. ఇప్పుడు ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది, మనిషి ఒబేస్ అవ్వటం, తర్వాత మనం తినే జంక్ ఫుడ్ వల్ల ఈ ఫ్యాటీ లివర్ అనేటువంటిది వస్తుంది. మీరు వినుంటారు, మీకు ఫ్యాటీ లివర్ ఉందండి అని చెప్తుంటారు. సో ఈ ఫ్యాటీ లివర్ డయాబెటీస్ వల్ల కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నందువల్ల కానీ ఫ్యాటీ లివర్ అంటే ఆల్కహాల్ తీసుకోకపోయినా కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది. సో ఈ నాలుగు ముఖ్యమైన కారణాలు, ఇన్ఫెక్షన్, లివర్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అది వాటర్ కంటామినేషన్ వచ్చే అది తగ్గిపోతుంది. అట్లాగే లివర్ ఇన్ఫెక్షన్ బి వైరస్ కానీ సి వైరస్ కానీ ఉంటే ఆ సి వైరస్కి ట్రీట్మెంట్ ఉంది, మంచి ట్రీట్మెంట్ ఉంది, దాంతో తగ్గిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే medicines, for example TB medicine కానీ వేరే ఇంకేమైనా యాంటీబయాటిక్స్ కానీ వాటి వల్ల కనుక jaundice వచ్చినట్టయితే ఆ మందు ఆపేసేయాల్సి వస్తుంది, ఆపేసి వేరే మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. అట్లాగే ఆల్కహాల్ వల్ల వచ్చే jaundice లివర్ డ్యామేజ్ని మొట్టమొదటి ఏంటంటే ఆల్కహాల్ స్టాప్ చేసేసి దానికి సంబంధించిన కొన్ని మందులు వాడితే తగ్గుతుంది. అదేవిధంగా డ్రగ్స్ చెప్పాను, ఆల్కహాల్. సో ఈ విధంగా లివర్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో ఆ విధంగా ట్రీట్ చేయాలి. మూడోది రక్తానికి సంబంధించిన jaundice ఏదైతే ఉంటుందో, సపోజ్ రక్త కణాలు తొందరగా పాడైపోతుంటే దానికి కొన్ని స్టీరాయిడ్స్ కానీ ఏమన్నా మందులు ఇచ్చి అది వేరే విధంగా ట్రీట్ చేయాలి. మూడో రకం ఏదైతే స్టోన్స్ ఉంటాయి కానీ అడ్డం లివర్ పసరు నాళిలో అడ్డం వచ్చే jaundice ఏదైతుందో దానికి యూజువల్గా సర్జరీ ద్వారా కానీ ఎండోస్కోపీ ద్వారా కానీ ఆ రాయిని మనం తొలగిస్తే లేకపోతే అడ్డం తొలగిస్తే ఆటోమేటిక్గా jaundice తగ్గిపోతుంది. సో ఆ మూడు రకాల jaundice కి మూడు రకాల ట్రీట్మెంట్ మూడు విధాలుగా ఉంటాయి అన్నమాట. కానీ మనకి సాధారణంగా మనకు వచ్చే jaundice అన్నీ కూడా ఈజీగా ట్రీట్ చేయవచ్చు, ప్రొవైడెడ్ మనం తొందరగా తెలుసుకొని వేరే ఇదిగా చేసుకోకుండా దాన్ని నిర్ధారణ చేసుకొని మనం కరెక్ట్గా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ తెలుసుకొని ట్రీట్ చేసుకుంటే యూజువల్గా తగ్గిపోతుంటుంది.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు jaundice కి సంబంధించి ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
కరెక్ట్ క్వశ్చన్ అమ్మా. యాక్చువల్లీ నేను చెప్పబోయేది ఏంటంటే అందరికీ ఫస్ట్ ఎవరికైనా కామెర్లు వచ్చినా jaundice వచ్చినా ప్యానిక్ అయిపోకుండా, అంటే భయపడి టెన్షన్ పడిపోయి ఏదో అయిపోయిందని చెప్పి అది మీరు అన్నట్టుగా చేయి కాల్చుకోవటమో లేకపోతే ఇంకేమైనా చేసుకోవటం లేకపోతే పచ్చం చేసుకోవటం చేసి భయపడకుండా, మొట్టమొదటి ఏంటంటే jaundice రాగానే ఆ jaundice అంటే ఒక ప్రమాదకరమైన జబ్బు అని భయపడి మనం ప్యానిక్ అయిపోకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు పరీక్షలు చేసుకొని కరెక్ట్గా నిర్ధారణ చేసుకొని ఎందువల్ల వచ్చింది jaundice, దానికి ఏం చేయాలి అని తెలుసుకుంటే, నేను చెప్పాను ఈ jaundice ఒకసారి కారణం తెలుసుకున్న తర్వాత దానికి ఉపాయాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి దాన్ని తగ్గించుకోవడానికి. సో వెళ్ళి డాక్టర్ సంప్రదించి పరీక్షలు చేసుకొని కరెక్ట్గా దాని కాజ్, దాని కారణం తెలుసుకొని దాని ప్రకారంగా మనం కనుక ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే మనం తొందరగా మొదటి దశలోనే దాన్ని తెలుసుకొని కరెక్ట్గా ట్రీట్ చేసుకొని వేరే సీవియర్ కాంప్లికేషన్స్ నుంచి రాకుండా మనం దాన్ని అరికట్టుకోవచ్చు, ప్రమాదకరమైన పరిస్థితి రాకుండా చూసుకోవచ్చు. సో ఫస్ట్ రాగానే మీరు నేను చెప్పవలసింది ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, పరీక్షలు చేయించుకోండి, కారణం తెలుసుకోండి, దాని ప్రకారం ట్రీట్ చేసుకోండి.
ఓకే డాక్టర్ గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి jaundice గురించి చక్కటి వివరణ ఇచ్చినందుకు ధన్యవాదాలు.